తర్వాత మీరు మాట్లాడండి.
అబద్ధాలు చెప్పకూడదు.
ధర్మశ్రీ
ఎందుకు మీరు అలా మాట్లాడతారు?
ధర్మశ్రీ గారు, మీకు
గారు have some patience, ఆయన
ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా
కనీసం
మాట్లాడివ్వండి.
ఒప్పుకోవాలి, ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా ఒప్పుకోవాలి, ఉన్నది ఉన్నట్టు.
ధర్మశ్రీ గారు, మీరు ఎమ్మెల్యే చేశారో ఏం చేశారో నాకు తెలియదు, కానీ కనీస సంస్కారం లేనటువంటి వ్యక్తి మీరు, కనీస సంస్కారం లేనటువంటి వ్యక్తి మీరు.
ఇందాక విజయ్ చెప్పాడు రోడ్ల విషయంలో కొంచెం నిర్లక్ష్యం చేశారని, మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఏం మాట్లాడుతున్నావు? నా సమయాన్ని నువ్వెందుకు తీసుకుంటావు?
విజయ్ చెప్పాడు రోడ్ల విషయంలో కొంత ఇదే, సంక్షేమానికి మేము పెద్దపీట వేయడంలో రోడ్ల విషయంలో కొంచెం నిర్లక్ష్యం చేయడం మాట వాస్తవం, అది ఒప్పుకుంటాం.
గురుమూర్తి గారు మీరు మాట్లాడండి, మాట్లాడండి గురుమూర్తి గారు.
అలాగే ఇలాగో ఒప్పుకోవాలి, అంతేగాని ఇదేదో ఉద్ధరించాం, ఏడు ఉద్ధరించారు. అమరావతిని ఎంతవరకు ఏం చేశారు చెప్పండి?
గురుమూర్తి గారు మీరు మాట్లాడండి, ఆయన అడుగుతున్నారు కదా, మాట్లాడండి.
ఈ రోజేమో ఎక్కడ ఇచ్చారు చెప్పండి?
సార్ సార్
ఎక్కడ ఇచ్చారు? ఎక్కడైనా సరే ఉపాధి హామీ పని 4 నెలలు పెండింగ్ ఉన్నదా?
సార్ ఇలాంటి వాళ్ళు ఎందుకంటే డిబేట్ కేకేస్తారు? కాదు సార్, ఇలాంటి వాళ్ళు ఎందుకంటే డిబేట్ వాళ్ళు కేకేస్తారు?
90 రోజులు డబ్బులు ఇవ్వకుండా ఎక్కడైనా ఉందా?
వాసుదేవన్ గారు, ఇలాంటి వాళ్ళు ఎందుకు డిబేట్ కేకేస్తారు?
90 రోజులు డబ్బులు ఇవ్వకుండా రెక్కాడితే డొక్కాలని పేద ప్రజలకు జాబ్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి 90 రోజులు డబ్బులు ఇవ్వకుండా ఏ రాష్ట్రంలోనైనా ఉందా?
వర్సెస్
ఇటు ఆంధ్రప్రదేశ్గా దౌర్భాగ్యం పుట్టిందా? ఎందుకు వచ్చిందండి అలాగా? తప్పు కదండి అది. ఇలాంటివి కొన్ని నిజాలు ఒప్పుకోండి. ఏదో డబ్బా కబుర్లు చెప్పేసి అలా భజన చేయడం కాదు, నిజం ఒప్పుకుంటే బాగుంటుంది.
రైట్, గురుమూర్తి గారు మీరు మాట్లాడండి.
సార్ వాసుదేవన్ గారు, డిబేట్కి పిలిచేటప్పుడు గౌరవం కలిగినటువంటి వ్యక్తిని పిలవండి. నా సమయం నేను మాట్లాడేటప్పుడు వినాలి కదా, ఆయన మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా. ఆ మాత్రం సంస్కారం లేని వాళ్ళు ఎందుకు సార్ కేకేస్తారు? ఏం సంస్కారం అండి ఇది?
ఏంటి సంస్కారం గురించి మాట్లాడకండి.
ఏం సంస్కారం అంటే? ఏం సంస్కారం అంటే?
నేను సంస్కారంగా మాట్లాడుతున్నా, మీరు అబద్ధాలు మాట్లాడితే తప్పు.
మూసుకో, నీకు సిగ్గు శరం లేదు, నీకు సిగ్గు శరం లేదు, సిగ్గు శరం లేదు నీకు సిగ్గు శరం లేనోడు నువ్వు, సిగ్గు శరం లేనోడు నువ్వు.
నిజం మాట్లాడండి, నిజం మాట్లాడితే మేము ఒప్పుకుంటాం. అబద్ధాలు మాట్లాడకండి, సంస్కారహీనంగా ఉండకండి. అధికారం మదంతో, అధికార అంధకారంతో మీరు కళ్ళు మూసుకొని మాట్లాడకండి, ఉన్న నిజాలు మాట్లాడండి.
నా డిబేట్ చెడగొట్టావు, నేను మాట్లాడే చెడగొట్టావు, సిగ్గు శరం లేనోడు. నీలాంటి సిగ్గు శరం లేని వాళ్ళు దేశం వదిలేరు వైఎస్ఆర్ వాళ్ళు.
అయ్యా మేము ఎందుకంటే సంస్కారహీనులం కాదు, మాకు తెలుసు.
ఎవరు నీకులాగా నీకులాగా విషయం చెమ్మలా మేము, నీకులాగా విషయం ఉన్నావు.
మేము ఎందుకంటే మేము 30 ఏళ్ళు రాజకీయాలు ఉన్నాం, మేము 30 ఏళ్ళు రాజకీయాలు ఉన్నాం.
ఎందుకు సుఖమే ఉంది, సుఖమే ఉంది.
సంస్కారం ఉందో సంస్కృతి ఉందో ఏంటని మాకు తెలుసు.
నువ్వు 30 ఏళ్ళు రాజకీయాలు ఉంటే సుఖమే ఉంది చెప్పు, ఎవడికి సుఖం
సాంప్రదాయాలు బట్టి మాట్లాడండి మీరు, అంతేగాని ఎవరు సంస్కారహీనులో వాళ్ళ గురించి మాట్లాడండి తప్పది, తప్పండి మీరు మాట్లాడడం.
సార్? ఈయనంటే 30 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారంటే ఎవరి కోసం ఉన్నాడండి? కనీసం నేను మాట్లాడుతుంటే మధ్యలో
First of all you have to withdraw your word. సంస్కారహీనంగా మాట్లాడొద్దు మీరు, సంస్కారహీనంగా మాట్లాడద్దు మీరు.
నేను విత్డ్రా చేయను, నేను విత్డ్రా చేయను, నీకు సంస్కారం లేదు.
సంస్కారవంతులు అవునో కాదో నాకు తెలియదు కానీ బట్ మేము సంస్కారంగా ఉన్నాం.
నేను స్టాండ్ మీద ఉంటా, నా స్టాండ్ మీద ఉంటా.
అంతే దయచేసి ఎప్పుడు అలాంటి పదాలు మాట్లాడకండి, ఎందుకంటే మేము సంస్కారంగా మాట్లాడుతున్నాం.
లేరు, మీరు లేరు, మళ్ళీ చెబుతున్నా, నువ్వు లేవు, నువ్వు సంస్కారం లేదు నీకు, నువ్వు సంస్కారం లేదు. మేము
సంస్కారహీనులుగా మేము ఎవరు కూడా లేరు. మీరు సంస్కారహీనులని నేను అనను, నేను అన్నా అది తప్పది.
సార్, మీరు సంస్కారం లేకుండా మాట్లాడారు. నేను మాట్లాడేటప్పుడు అసలు మధ్యలో రావాల్సిన అవసరం మీకేంటి చెప్పండి?
అంటే మీరు అబద్ధాలు మాట్లాడకండి, నిజం మాట్లాడండి ఒప్పుకుంటాం.
మీ సమాధానం చెప్ప, తర్వాత మాట్లాడు, నేను అయిన తర్వాత మాట్లాడు, నేను అయిన తర్వాత మాట్లాడు.
నిజం లేకపోయినా పర్లేదు, అబద్ధాలు మాత్రం పదే పదే చెప్తే మంచిది కాదంటున్నా.
కాదండి,
చెప్పండి, పర్లేదు, వింటున్నా.
ఇప్పుడు మీరు మాట్లాడారు అబద్ధాలు, నేను మధ్యలో వచ్చానా చెప్పండి? మీరు అబద్ధాలు మాట్లాడారు, చాలా చెప్పారు.
నేను అబద్ధం ఏది మాట్లాడలేదు, ఉన్న నిజమే చెప్తున్నా.
అంటే అసలు అలా కాదండి, ఒక మధ్యలో మాట్లాడేటప్పుడు రావచ్చా? రావచ్చా చెప్పండి? నేను మళ్ళీ నా పాయింట్ మీదే ఉంటా, నేను నా పాయింట్ మీదే ఉంటా,
మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి. నేను క్రాస్ చేయట్లేదు, నేను బ్రీఫ్గా చెప్తున్నా.
నేను మిమ్మల్ని క్రాస్ చేయలేదు సుమా, అది కూడా చెప్తా, మిమ్మల్ని క్రాస్ చేయలేదు, నేను మిమ్మల్ని క్రాస్ చేయలేదు రియల్గా.
అది సంస్కారం కాదు, అది సంస్కారం కాదు, గుర్తుపెట్టుకోండి. నన్ను ఆపారు కదా, నన్ను ఆపారు కదా, నన్ను ఆపారు కదా, నన్ను ఆపారు కదా,
నేను మిమ్మల్ని మీరు నన్ను అన్నారు కానీ నేను మిమ్మల్ని అనలేదు నిజంగా. ఇప్పుడు కూడా మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి.
నన్ను ఆపారు కదా. అది మళ్ళీ నేను అదే పాయింట్ మీద ఉంటాను. నన్ను ఆపు కూడా తప్పు, మీరు ఆపడం.
సరే గురుమూర్తి గారు మీరు మాట్లాడండి.
నేను మీరు మాట్లాడారు సార్,
గురుమూర్తి గారు మీరు మాట్లాడండి, ప్లీజ్ కంప్లీట్,
మాట్లాడండి
నాకు
ప్లీజ్.
మాట్లాడండి మాట్లాడండి.
తెలవగలుగుతాను సార్. పేక మేడలు, గాలి మేడలు అంటున్నారు. ఎక్కడ కూర్చుని పరిపాలన చేశారండి వీళ్ళందరూ?
అయ్యా
ఎక్కడ చేశారండి వీళ్ళు పరిపాలన?
మీరు గురుమూర్తి గారు చెప్పనా, అది మేమని మాట కాదు, మీ వాళ్ళు అన్నారు టెంపరీ అసెంబ్లీ అని.
అమరావతిలోకి వెళ్ళి ఎక్కడ అసెంబ్లీలో కూర్చుని పరిపాలన చేశారండి? ఎక్కడ అసెంబ్లీ? ఆగండి, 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 ఆగండి. మీరు నేను మాట్లాడేటప్పుడు కాదు, మీరు సర్వ సమాధానం చెప్పండి. దమ్ముంటే సర్వ సమాధానం చెప్పండి. మీరు ఎట్లా లెజిస్లేటివ్ 30 ఏళ్ళు ఉన్నారు, ఏంటి సుఖం ఏంటి చెప్పండి.
అది చెప్తాను. అది మేమన్న మాట కాదండి బాబు, టెంపరీ అని మీ వాళ్ళు అన్న మాట.
ఇవాళ ప్రజలు చూస్తున్నారు, 99 టీవీలో ప్రజలు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు.
మొన్న కూడా మీ వాళ్ళని మాట, నేనని మాట కాదు. టెంపరీ అనేది మీ వాళ్ళని మాట.
రైట్.
ధర్మశ్రీ గారు, మీరు చక్కగా మాట్లాడతారు, అరటిపండు తీసి నోట్లో పెట్టినట్టు చక్కగా తీని మాటలు చెప్తారు, నేను దానికి ఒప్పుకుంటా.
చెప్పండి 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 చెప్పండి
కానీ ఇది పద్ధతి కాదు. మీరు మాట్లాడేటప్పుడు నేను వచ్చానా? గాలి మేడలు అన్నావు, పేక మేడలు అన్నారు, మీరు ఎన్నో మాట్లాడారు, నేను మాట్లాడలేదే, విన్నానే కూర్చుని. ఆ మాత్రం నాకు ఉంది కదా, సంస్కారం ఉంది నాకు. ఎందుకో చెప్పరా? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, టీవీలోకి వెళ్ళినప్పుడు ఒక క్రమశిక్షణ పద్ధతి సిస్టమ్ ఫాలో అవ్వండి, మధ్యలో డిస్టర్బ్ వద్దు, వాళ్ళ సమాధానం చెప్పండి చక్కగా అని చెప్తాడు ఆయన.
చెప్పండి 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 చెప్పండి, విషయానికి రండి, చెప్పండి.
సార్, ఉపాధి హామీకి సంబంధించిన దాకా నేను మాట్లాడుతుంటే ఆయన అడ్డుపడ్డాడు. ఆ రోజున మేము చేసిన పనులకి ఆనాడు కేంద్రం డబ్బులు పంపిస్తే ఆ డబ్బుల్ని నవరత్నాలకు మళ్ళించారు. ఈ రోజు కూడా కోర్టులకు తిరుగుతున్నారు మా వాళ్ళందరూ. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా మేము మొన్న డబ్బులు ఇచ్చాం మొత్తం కూడా. కావాలంటే ఒకసారి చూసుకోండి, కాదంటే నేను రాజకీయాల నుంచి మానేస్తా, I challenge. పైగా నేను అందుట్లో ఉపాధి హామీ కౌన్సిల్ మెంబర్గా చేశాను. ఆ బిల్లులు రాక 50 మంది చచ్చిపోయారు వీళ్ళు చేసిన పాపానికి. కొన్ని వేల మంది ఆస్తులు అమ్ముకున్నారు. కూతురు ఎక్కువ కొంచెం మామూలు పాపాల, పైగా శంకుస్థాపన చేస్తున్నారు మళ్ళీ అంటున్నారు. ఇందాక చెప్పారు సుందరం విజయ్ కుమార్ గారు, ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి సాక్ష్యాలు చూపిస్తే ఒక రాజధాని సంపద సృష్టించగలదని చెప్పి నిరూపించి రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఈ కార్యక్రమాలు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పటికే 90 పనులకి ఆమోదం తెలిపారు, 72 పనులకి 48 కోట్లతో టెండర్లు పిలిచారు, పనులు కూడా జరుగుతామండి మొదలెట్టేశారు. ఇప్పటికి అక్కడ ఉన్నటువంటి వీళ్ళు పెంచినటువంటి ఏదైతే కంప పెంచి వెళ్ళారో ఈ 5 సంవత్సరాలు దాన్ని మొత్తాన్ని కూడా క్లియర్ చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ మేమేదో ఒక్క సంక్షేమం కూడా చేయలేదన్నారు. సంక్షేమం చేయకపోతే 1000 రూపాయల పెన్షన్ వీళ్ళకి 5 సంవత్సరాలు పట్టింది, మాకు 5 రోజులే పట్టింది. అన్నా క్యాంటీన్ ఏం చేసిందండి వీళ్ళు? రోజుకు 3-4 లక్షల మందికి అన్నం పెడతా ఉంటే ఏం చేసింది అన్నా క్యాంటీన్? ఎందుకు మూసారు చెప్పమని ఛాలెంజ్ చేస్తున్నాను.
గురుమూర్తి గారు, గురుమూర్తి గారు, గురుమూర్తి గారు, నా
ఏం అడ్డం వచ్చింది మీకు? పేదవాడు ఏమన్నా?